మనం ఏమని రాస్తామంటే what time అని రాస్తాం. What time, what time అని రాస్తారు ఫస్ట్. What time, ఏ టైంకి. ఇక్కడ రోజు జరిగే పని, రోజు జరిగే పని వచ్చినప్పుడు మనం do, does, డిట్లు ఏదో ఒకటి రాసుకోవాలి. డూ కానీ డస్ కానీ డిడ్ కానీ. ఈ డూ అనేది మనకి ఎవరికి వస్తుంది అంటే he, she, it కాకుండా మిగతా అందరికి వస్తాయి. అంటే I, we, you, they వీటికి వస్తాయి. కాబట్టి what time do you go to school, what time do you go to school అని చెప్పి రాస్తాం అన్నమాట. కాబట్టి ఏ టైంకి అంటానికి what time అని రాసా. డూ ఎందుకు వచ్చింది ఇక్కడ? రోజు జరిగే పని. రోజు జరిగే పనిలో మనకి మరి డస్ కూడా రావాలి కదా. కానీ ఇక్కడ సబ్జెక్ట్ ఎవరున్నారు? యూ వచ్చింది. యూ వచ్చింది కాబట్టి డూ అనేది ఇక్కడ నేను రాశాను. అదే మీరు అతను ఏ అతను ఏ టైంకి స్కూల్కి వెళ్తాడని అడగాలనుకోండి, what time does he go to school అని చెప్పి మనం చెప్తాం. కాబట్టి.